ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి వంగలపూడి అనిత గారు ఒక భారీ ప్రకటన చేశారు. సంవత్సరం కాలం కిందట కూటమి ప్రభుత్వం రాకముందు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందు రాష్ట్రం గంజాయి హబ్గా ఉందట. ఉత్తరాంధ్ర గంజాయి హబ్గా ఉందట. ఇప్పుడు అరకు ప్రాంతం అంతా కాఫీ హబ్గా మారిపోయిందట. వ్యసనాలకు యువతను బానిసలుగా మార్చి, వ్యసనాలకు ప్రజలను బానిసలుగా మార్చి, మద్యం అమ్ముకుని మద్యం ఆదాయం పెంచుకుంటూ అది కూడా ఒక ముఖ్యమైన ఆదాయంగా భావిస్తూ రాష్ట్ర నడకను సాగిస్తున్న ప్రభుత్వం వ్యసనాల నుంచి ప్రజలను దూరం చేసే ఆలోచన ఉంది అని చెప్తే నమ్మొచ్చా? నమ్మాలా? గంజాయినంటే మద్యం అమ్మినట్టుగా అమ్మలేకపోతున్నారు కానీ షాపుల్లో పెట్టి ప్రజల నుంచి నిరసన రాకపోతే గంజాయి కూడా, డ్రగ్స్ కూడా మద్యం షాపుల్లాగే వేలమేసి అమ్మగలిగేటువంటి ప్రభుత్వాలు. అలా కాదు అంటే మద్యాన్ని మాత్రం ఎందుకు అమ్ముతున్నారు? పద్దెనిమిది సంవత్సరాల లోపు వాళ్ళల్లో మద్యం సేవిస్తున్న వాళ్ళు ఎంతమంది రాష్ట్రంలో? లెక్కలు ఉన్నాయా ప్రభుత్వం దగ్గర ఏమైనా? ఎంతమంది ఎందుకు మద్యం తాగుతున్నారు? లెక్క ఉందా ప్రభుత్వం దగ్గర ఏమైనా? బాధలు మర్చిపోవడానికి తాగుతున్న వాళ్ళు లేదా అలవాటుగా మారిపోయి తాగుతున్న వాళ్ళు ఎంతమంది? ఎందుకు అలా జరగాలి రాష్ట్రంలో? ఈ లెక్క ఏమైనా ఉందా ప్రభుత్వం దగ్గర? గంజాయి నిర్మూలన మరో నాలుగేళ్ల పాటు ఈ ప్రభుత్వం నిర్మూలించలేదు. డ్రగ్స్ నిర్మూలన రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చేయలేదు. మద్యం నిర్మూలన ఈ ప్రభుత్వం చేయలేదు. వ్యసనాలకు బానిసలు కాకుండా మనుషులని ఆపగలిగేటువంటి ఆర్థిక విధానాలని ఈ ప్రభుత్వం చేపట్టలేదు. నా ఉద్దేశం గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం చేపట్టిందని కాదు, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం కన్నా బాగా మెరుగ్గా ఉంది. గంజాయి హబ్గా ఉన్న ప్రాంతాన్ని కాఫీ హబ్గా మార్చేసిందని చెప్పుకున్నారు కదా. నాలుగేళ్లలో జరగదు. చేయగలుగుతామంటే చెప్పచ్చు అనిత గారు, హోంమంత్రి గారు చిటికేసి చెప్పచ్చు, మేము చూపిస్తాం చేసి అని. చేయలేరు, నేను చిటికేసి చెప్తున్నా. ఆ పెద్ద మనసు ప్రభుత్వానికి లేదు, ఆ పెద్ద మనసు అనిత గారికి లేదు హోంమంత్రిగా. ఆ ధోరణి అలా లేదు. ప్రజల బలహీనతలను ఆసరా చేసుకుని దాన్ని ఆదాయంగా మార్చుకుని నడుస్తున్న ప్రభుత్వం ప్రభుత్వాలు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.